రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయడంతో పాటు రాజకీయాలకు తావు లేకుండా అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందించడమే వైఎస్ఆర్సీపీ లక్ష్యమని ఆ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థి కేశినేని నాని, తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ అన్నారు. విజయవాడ నగరం ఎన్నడూ లేనంతగా అభివృద్ధి చెందిందన్నారు. అబద్దాలు, అసత్య ప్రచారం, గ్రాఫిక్స్ ను నమ్మవద్దన్నారు. మంచి చేసేవారిని గెలిపిస్తే మళ్లీ ఐదేళ్లు సంక్షేమ పథకాలు నిర్విరామంగా కొనసాగడంతో పాటు మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందన్నారు.
తూర్పు నియోజకవర్గం ఏడవ డివిజన్లోని బాడవపేట, నెహ్రూ నగర్, ఉడేపేటలో పార్లమెంటు అభ్యర్థి కేశినేని నాని, తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ నిన్న ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరికి మేలు చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ అధికారంలోకి తీసుకురావాలని కోరారు. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేయాలని అన్నారు. రాష్ట్రంలో నాలుగున్నరేళ్లలో సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చేశారని అన్నారు. రాజకీయ చరిత్ర ఉన్న అసమర్థుడు టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అని విమర్శించారు. అమరావతి అనేది రీయల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ అని టీడీపీ నేతల కోసం పకడ్బందీగా చంద్రబాబు అమలు చేశారని పేర్కొన్నారు. టీడీపీ నేతలు భూముల విలువలు పెంచుకునేందుకే గ్రీన్ ఫీల్డ్ రహదారి ఏర్పాటు చేశారన్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజలు తమ భూమికి భద్రత కోల్పోయిన పరిస్థితి ఏర్పడిందని చెప్పారు. రాజధాని అమరావతికి తాను వ్యతిరేకం కాదన్నారు. మాజీ అధికారులంతా చంద్రబాబు పెయిడ్ ఆర్టిస్టులుగా మారారని ఆరోపించారు.
అమరావతి రాజధాని అనేది ఒక రియల్ ఎస్టేట్ ప్రాజెక్టు. నేను మొదటి నుంచి చెప్తున్నా, రాజధాని ఈ ప్రాంతంలో రావడానికి నేను ఎగ్నెస్ట్ కాదు. కానీ చంద్రబాబు నాయుడు ఏదైతే రియల్ ఎస్టేట్ కోసం ఏదైతే ఆ లింగమనేని రమేష్ ఉన్నాడో, చంద్రబాబు ఉన్నాడో, సుజనా చౌదరి ఉన్నాడో, వీళ్ళందరూ ఒక పకడ్బందీ పథకంతో ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర వాళ్ళని మోసం చేసి తీసుకుని వాళ్ళని వాళ్ళ అగో అధోగతి పాలు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. కేవలం రియల్ ఎస్టేట్ సంస్థగానే అమరావతిని ఆయన చూశాడు. రాజధాని కట్టాలని ఆయనకి చిత్తశుద్ధి ఉంటే విజయవాడ కనకదుర్గ భారత్ దగ్గర నుంచి మొదలుపెట్టి కాదు నగరం వరకు కట్టుకునేవాడు. మిగతాది మాస్టర్ ప్లానింగ్ ఇచ్చేవాడు. ఇవాళ రైతులు మోసం చేశాడు, ఈ ప్రాంతాన్ని మోసం చేశాడు. ఇవాళ అన్ని రకాలుగా కూడా అమరావతి ఒక మోసపూరితమైన ప్రాజెక్టు. అది కేవలం తన కుటుంబానికి, తన అన్నయ్యలకి పనికొచ్చే ప్రాజెక్టు మాత్రమే. అది ఈ రాష్ట్రానికి ఎందుకు పనికిరాని ప్రాజెక్టు. దానివల్ల ఇవాళ విజయవాడని అట్లాగే గుంటూరుని కూడా నిర్లక్ష్యం చేశాడు. ఎందుకంటే ఈ ప్రాంతం అభివృద్ధి చేయడం కంటే అభివృద్ధి అభివృద్ధి చేస్తే ఆయన భూములు అమ్ముకోవచ్చు అని చెప్పి, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి కాబట్టి. అట్లాగే మీరు ఏ రకంగా చూసినా ఈ కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో అమరావతిలో ల్యాండ్ రేట్లు పెరగాలని చెప్పి ఒక పన్నాగంతో గ్రీన్ బెల్ట్ పెట్టాడు ఆ రోజు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల వైపే ప్రజానీకం ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు వస్తుంటే మీరు మా ఇంటి దగ్గరికి రామాకందని చెప్పని పంపించే పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. అందుకని మొహం చాటేసి మీరు ఎందుకంటే ఒక్కసారి మీరు గమనించండి, గద్దె రామ్మోహన్ ఎందుకు తిరగట్లేదు? తిరుగుతున్నారా? ఎందుకు తిరగట్లేదు? అడుగడుగున ప్రజానికం దగ్గరికి వెళ్తుంటే నువ్వు మా నువ్వు మా దగ్గరికి రామాక, అసమర్థత ఎమ్మెల్యేవి నువ్వు, నువ్వు ఎందుకు పనికిరాని ఎమ్మెల్యేవి, నీకు అవకాశం ఇస్తే మమ్మల్ని అందరినీ మోసం చేసావని చెప్పని జ ఏదైతే గద్దె రామ్మోహన్ని ఈరోజు ప్రజానికం అందరూ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పరిపాలన చూసి, మేము చేసిన కార్యక్రమాలు చూసి ప్రతి ఒక్కరు గారు అతను విమర్శిస్తున్నారు. అది చూసి తట్టుకోలేక ఇంట్లో ఉండి ఈరోజు అబద్ధపు ప్రచారాలు, అసత్య ప్రచారాలు జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆయన ఏ ప్రచారాలు అయితే చేస్తున్నారో ఈరోజు ప్రజానికం వాటికి సమాధానం చెప్తూ వాటిని నీట్గా తిప్పికొట్టే విధంగా ముందుకు వెళ్తారు సందర్భం చెప్తూ సెలవు తీసుకుంటాం.